హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీ ముందుకు మరొక మంచి వీడియో షేర్ చేసుకుందామని చెప్పేసి వచ్చేసాను అనమాట. సో వాషింగ్ మిషన్ చాలామందికి ఎలా వాడాలో ఐడియా ఉండిండదు, అంటే అందరికీ అని కాదు, ఇది కొంతమందికి వారికి మాత్రమే. తెలిసిన వాళ్ళు స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్లీ లెంత్ వీడియోనే చూడండి. సో వాషింగ్ మిషన్లో బట్టలు ఎలా వేయాలి, ఎలా వేస్తే మురికి అనేది బాగా పోతుంది అనే వాటి గురించి ఈరోజు ఇన్ఫర్మేషన్ అనమాట. ఎందుకంటే కొంతమంది ఎలా అంటే అలా వేసేసి మురికి పోలేదు, వాషింగ్ మిషన్ కొనుక్కొని వేస్ట్ అని అందరూ అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో మనం ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్లో పూర్తిగా మోతాదులో బట్టలు వేయకూడదండి. ఇప్పుడు మనకు తగ్గట్టు సైజ్ చూసుకోవాలి. అంటే ఇలా నేను హ్యాండ్ చూపిస్తున్నాను కదా, ఆ హ్యాండ్ నుంచి బట్టలు వేసిన కాట నుంచి పైన టాప్ ఉంటుంది కదా, సో బేసిక్ ఆ టాప్కి మనం చేయి పెడితే లెంత్ అనేది ఉండాలన్నమాట. సో ఈ లెంత్ అనేది ఉండాలన్నమాట. ఆపై ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం ఉండకూడదు అనమాట. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే బట్టలు కూడా బాగా అంటే రోల్ అయ్యి సర్ఫ్ వాటరు అలాగే పిండడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అలా పిండడం వల్ల కూడా బట్టలకున్న మురికి అంతా కూడా వెళ్ళిపోతుంది. సో ఫుల్గా వేసేస్తే ఏమవుతుంది అని అంటే అది తిరగడానికి గ్యాప్ ఉండదన్నమాట. సో ఆ గ్యాప్ లేనప్పుడు ఏమవుతుందంటే ఎక్కడ బట్టలు అనేది అక్కడే ఉండిపోతాయి, రొటేట్ అవ్వవు కాబట్టి మనకి దుమ్ము ధూళి అలాగే మరకలు కూడా పోవు అనమాట. సో ఇలా గ్యాప్ పెట్టుకుంటే ఏమవుతుందంటే వాటర్ కూడా బాగా ఫామ్ అవుతాయి, మనం వేసిన లిక్విడ్ కూడా బాగా బట్టలకన్నిటికీ కూడా పట్టేసుకొని మురికి అనేది బాగా వదులుతుంది అనమాట. సో ఇలా డోర్ పెట్టేసిన తర్వాత మనం ఆటోమేటిక్గా ప్లగ్ అన్నీ పెట్టేసుకొని, ఈ విషయం ఏంటంటే కొంతమందికి టైమింగ్ ఎలా సెట్ చేసుకోవాలో కూడా తెలియదు. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను టైమింగ్ ఎలా సెట్ చేయాలని అడగండి, ఖచ్చితంగా నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను అనమాట. సో నేను వచ్చేసి లాండ్రీ బాల్స్ కూడా వేసేసాను బట్టల్లోకి. సో ఈ లాండ్రీ బాల్స్ ఎందుకు యూజ్ చేస్తారనేది నేను చెప్తానమాట. ఫస్ట్ ఇలా మిషన్ ఆన్ చేసేసుకుంటే నాకు వచ్చేసి ఆటోమేటిక్ టైమింగ్ ఉందన్నమాట. సో మనం డెమోకి వచ్చినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా దీంట్లో టైమింగ్స్ అనేది సెట్ చేసిపోతారు. మనకి ఇన్ కేస్ కావాలనుకుంటే ఎలా టైం సెట్ చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో నాకు వచ్చేసి సింథటిక్ డైలీ పెట్టుకున్నాను. మామూలుగా బెడ్షీట్లకి, బల్కీ బెడ్డింగ్కి, డెడికేట్ క్లాష్కి, ఎక్స్ప్రెస్ వాష్కి అనేవి కూడా ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్ కూడా నేను మీకు మరి వీడియోలో షేర్ చేస్తాను. నేను వేసిన బట్టలు వచ్చేసి 3.5 kgs ఉన్నాయి. టెంపరేచర్ 40 degrees ఉంది. RPM వచ్చేసి 800 ఉంది. నా టైమింగ్ 1:51 ఉందన్నమాట. సో ఈ లాండ్రీ బాల్స్ ఏంటి అని అనుకుంటారు కదా, సో లాండ్రీ బాల్స్ బట్టలకి వేస్తే అయినా ఒకదానికొకటి అతుక్కోకుండా, అంటే సో ఒకదానికొకటి ముడి పడేసి మొత్తం అని తిరిగే చోటు కదా, ఒకదానికొకటి నాటు పడకుండా ఈ లాండ్రీ బాల్స్ అనేది మనకి యూజ్ అవుతాయి అన్నమాట. సో నేను వచ్చేసి ఇక్కడ మూడు ఉన్నాయి కదా, ఈ మూడిట్లో కూడా ఏమేమి వేసుకోవాలి నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
సో ఈ మూడిట్లో కూడా మనకి యూజ్ అయ్యేటివి వేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ వాడుతున్నాను, ఫ్రంట్ లోడ్ది. ఇంకోటి వచ్చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రాండ్ మారుస్తూ ఉంటాను. ఒకసారి ఏరియల్ వాడతాను, ఒకసారి సర్ఫ్ ఎక్సెల్ వాడతాను, ఒకసారి మామూలుగా ఆన్లైన్లో మనకు దొరుకుతూ ఉంటాయి కదండి, హైడెక్సెల్ కానీ అలాంటివన్నీ కూడా యూస్ చేస్తాను అనమాట. ఎక్కువ అంటే నేను సర్ఫ్ ఎక్సెల్ కానీ లేకపోతే ఏరియల్ అయితే బాగా యూస్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం బెనిఫిట్ అనిపిస్తుంది అవి. సో అందుకని చెప్పేసి అవి యూస్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసేసి నేను మిషన్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. టైమింగ్స్ కూడా మనకు కావాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు కూడా. సో చూస్తారు కదా, నాకైతే ఇంకా మిషన్ స్టార్ట్ అయిపోయింది, వాటర్ అన్నీ కూడా పడుతున్నాయి. నేను ఇంకొక వీడియోలో మీకు మరిన్ని మంచి మంచి యూజ్ అయ్యే వీడియోస్ అన్నీ కూడా చేయాలనుకుంటున్నాను. వాషింగ్ మిషన్ డీప్ క్లీనింగ్ ఎలా చేయాలి, టబ్ క్లీన్ ఎలా పెట్టాలి, అలాగే ఏ ఏ మ్యాటిక్ లిక్విడ్స్ వేసుకోవాలి, అలాంటివన్నీ కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తానమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తారు కదా, నాకు ఇక్కడ ట్యాప్ అంతా కూడా ఆన్ అయిపోయింది, నా మిషన్ అయితే రన్నింగ్లో ఉందన్నమాట. సో మనం ఎంత దానిలో ఉన్న టైమింగ్స్ ప్రకారం మనం బట్టలు వేసుకుంటే చాలా నీట్గా వెళ్ళిపోతాయి అనమాట. మనం తగ్గించుకోవాలి అనుకుంటే ఎలాగైనా సరే కొంచెం అంటే టైమింగ్ని బట్టి కూడా మన క్లాతింగ్ ఉంటుంది అనమాట. సో చూసారు కదండి ఈ వీడియోలో అంతే అనమాట. సో మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఎలా వాషింగ్ మిషన్ యూజ్ చేయాలో తెలియని వాళ్ళు కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో తీస్తా. Thanks for watching.